హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇక్కడ నేను వచ్చేసి లాస్ట్ వీడియోస్లో అయితే నేను పోస్ట్ చేశాను కదా, శారీస్ అనేవి సేల్ చేస్తున్నాను అనేసి. వాటిలో అయితే కొన్ని శారీస్ అయితే సేల్ అయిపోయాయండి, కొన్ని అయితే మిగిలిన్నాయి. వాటి కలెక్షన్ అయితే చూపిస్తాను, చూసేయండి. నేను వీడియోస్ పోస్ట్ చేయడం పోవడానికి నాకు కొద్దిగా హెల్త్ అయితే బాగాలేదండి, బాగా కోల్డ్ చేసింది, గొంతు నొప్పి ఎక్కువగా ఉందన్నమాట, మాట్లాడడానికి కూడా రాలేదు. ఇంకా అందుకని వీడియోస్ అయితే పోస్ట్ చేయలేదు. నేను ఏమనుకున్నానంటే ఆ శారీస్ అనేవి ఆన్లైన్లోనే సేల్ చేద్దాము, ఆన్లైన్ బిజినెస్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాను అనమాట. కాకపోతే మనము పేజ్ అనేది కొత్తగా క్రియేట్ చేసుకున్నాం కదా, ఛానల్ అనేది కొత్తగా పెట్టాము. ఇన్స్టా యూట్యూబ్లో వీడియోస్ పోస్ట్ చేస్తే అంత రీచ్ అయితే లేదనమాట. నేను ఇన్వెస్ట్మెంట్ కూడా కొద్దిగా నాకు నా బడ్జెట్లో నాకు తగ్గిన అమౌంట్తోనే నేను శారీస్ అనేవి తెచ్చుకుని సేల్ చేశాను అనమాట. అవి నేను ఆఫ్లైన్లోనే సేల్ చేసినాను అనమాట. అంటే నా సరౌండింగ్ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకే చాలా వరకు శారీస్ అనేది ఇచ్చాను అనమాట. తెలుసు కదా ఇంటికాడ వ్యాపారం ఎట్టుంటుందో, చాలామంది అందరూ బేరాలు ఆడతారు, బార్గింగ్ చేస్తారు, అప్పు అడుగుతారు, ఈ నెల కొంచెం మళ్ళీ నెల కొంచెం ఇస్తామని చెప్తారు. అట్లా కూడా ఇంకా సరేలే అనేసి అట్లనే శారీస్ అనేవి సేల్ చేసినానండి. ఆల్మోస్ట్ అయితే చాలా శారీస్ అయితే సేల్ అయిపోయాయి. ఇంకా ఒక నైన్ టెన్ శారీస్ వరకు అయితే ఉన్నాయి. ఇంకా ఉన్నీలేండి, ఎవరైనా అడిగితే ఇద్దామనేసి అలాగే ఉంచానన్నమాట. అదే అండి విషయం అయితే. చూడండి కొన్ని ఉన్నాయి, మీకు నచ్చినవి ఏమన్నా ఉంటే చూడండి. నేను ఎక్కువ కూడా చాలామందికి అయితే నేను నా యూట్యూబ్ కూడా నేను చాలామందికి అయితే లింక్ ఎవరికి షేర్ చేయలేదండి. నాకు తెలిసిన వాళ్ళే మహా అయితే ఒక నలుగురు ఐదు మంది ఉంటారు అంతే, అంతకు మించి అయితే ఎక్కువ ఏం లేదు. ఇంకా ఇప్పుడు తెలుసు కదా, ఇప్పుడు బయట డిమాండ్ ఎట్లుందో, అందరూ చాలా ఛానల్స్ అయితే ఎక్కువైపోయినాయి, అందరూ ఆన్లైన్ బిజినెస్ చేస్తూ ఉన్నారు శారీస్వి. ఇంకా అది కూడా ఛానల్స్ కూడా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఉన్నీలేండి, వ్లాగ్స్ అనేవి షేర్ చేసుకుంటాను చూడండి. ఇంకా ఉన్న శారీస్ అయితే ఇవి ఇవి అన్నమాట. నేను పెట్టిన అమౌంట్కి అయితే నేను కొన్ని శారీస్ అయితే నేనైతే సేల్ చేసుకోగలిగినానండి. ఇంకా మిగిలినవి అయితే ఉన్నీలే, కొంచెం కట్టుకోవచ్చు. ఇంకా ఏదన్నా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నాయంటే ఎవరైనా చెప్తే కొన్ని పెట్టచ్చులే, ఉండనీలే అన్నట్లయితే పెట్టుకొని ఉన్నానన్నమాట. ముందు ముందు శ్రావణ మాసం వస్తూ ఉంది కదా, వరలక్ష్మి వ్రతం వస్తుంది, కార్తీక మాసం ఉంటుంది, గుళ్ళకు కట్టుకోవచ్చు అని అలాగే ఉంచుకున్నానండి. నేను కూడా ఎక్కువైతే ఎవరికైతే ఎక్కువ చెప్పుకోలేదన్నమాట. అదే అండి విషయం అయితే. కొన్ని అయితే చాలా వరకు అయితే సేల్ అయిపోయాయిలేండి, ఏం ప్రాబ్లం లేదు. ఇంకా వీటిలో అయితే నేను ఫైవ్ శారీస్ అయితే తెచ్చానన్నమాట. వాటిల్లో ఇది ఒక్కటి మిగిలిందండి. కొన్ని శారీస్ మిగిలితే కూడా లాంగ్ ఫ్రాక్ లాగా కుట్టించుకోవచ్చు. అలాగే నేను మా పాప ఇద్దరం, mummy daddy mummy mom and daughter కూడా కుట్టించుకోవచ్చులే అని పెట్టుకున్నాను.